హాయ్ అండి, welcome to our channel Chandu Venky vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఈరోజు టాపిక్ ఏంటంటే నా కష్టానికి ఫలితం వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చేసి నైన్ అవుతుంది. మా పిల్లలు ఆల్రెడీ పడుకున్నారు, అందుకని చెప్పి వీడియో స్టార్ట్ చేశాను. ఏంటంటే నేను ఇక్కడికి వచ్చి టూ మంత్స్ అవుతుందన్నమాట. అసలు ఎన్ని కష్టాలు పడ్డామంటే మామూలు విషయం కాదు అది. ఎందుకంటే డైలీ కరెంట్ పోవడం అనమాట. మార్నింగ్ కరెంట్ పోయిద్ది, మళ్ళీ నైట్ కరెంట్ పోవడం. రెండు మూడు ఊర్లోనైతే కరెంట్ ప్రాబ్లం అనేదే లేదు. ఇక్కడ వచ్చేసరికి కరెంట్ ప్రాబ్లం అయిందనమాట. అక్కడ ఉండేదేమో ఆలోచించే వాళ్ళం తీసుకోవాలా వద్దా అని చెప్పేసి. ఇక్కడైతే ఆల్మోస్ట్ అందరికీ ఉందండి ఇన్వర్టరు. ఇంకా తప్పలేదు మాకైతే, పిల్లలు ఉన్నారు కదా, తప్పకుండా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఇది వచ్చేసి పవర్ బ్యాంకు. ఇదైతే ఒక ఫోర్ అవర్స్ అలా వచ్చేది. ఇంకా తర్వాత ఇది కూడా ఆఫ్ అయ్యేది అనమాట. ఇంకా చాలా అంటే చాలా కష్టమయ్యేది పిల్లలతోటి. అసలు పడుకునే పడుకోకపోయేది వాళ్ళైతే. ఎందుకంటే దోమలు అయితే మామూలుగా పడుకోక చాలా ఇబ్బంది అనిపించేది. ఇక నైట్ అయితే నైట్ కరెంట్ పోయిందంటే మళ్ళా మరుసటి రోజు ఈవినింగ్ అట్లా వచ్చేదన్నమాట. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఆ పిల్లలు పడుకోవట్లేదు, దోమలు మామూలుగా లేవు, అసలు చాలా అంటే చాలా కష్టమైంది. ఈ ఫ్యాన్ వచ్చేసి మా పెద్ద పాప పుట్టినప్పుడు తీసుకున్నాం అనమాట. ఇది ఒక టెన్ మినిట్స్ ఉండిద్ది అంతే, ఈ లైట్ అయినా ఫ్యాన్ అయినా. ఇది ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాము. ఒక టెన్ మినిట్స్ ఉండిద్ది. దీనికి పవర్ బ్యాంక్ మళ్ళీ ఈ పవర్ బ్యాంక్ ఏమో ఫైవ్ థౌజండ్ పెట్టి తీసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ థౌజండ్ పెట్టి తీసుకున్నాను అనమాట. మొత్తం ఎయిట్ థౌజండ్ అయింది. ఈ పవర్ బ్యాంక్ ఉంటేనే ఇది నడుస్తుంది అనమాట. అంత ప్రాబ్లం వచ్చింది. ఇదైతే యూజ్ అయింది మా పిల్లలకైతే, ఎందుకంటే పవర్ బ్యాంక్ పెట్టేసి పిల్లలకు పెట్టేసేది అనమాట. కొంచెమైనా సరే వాళ్ళకి దోమలు కుట్టకుండా సేఫ్గా ఉండేదన్నమాట ఇది.
ఇంత చిన్న విషయానికే షేర్ చేయాలా అని మీరు అనుకోవచ్చు. ఇదైతే చిన్న విషయం కాదండి, చాలా పెద్ద విషయం అన్నమాట. నాకైతే చాలా పెద్ద విషయం. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా హస్బెండ్ డ్యూటీ చేస్తారు కదా, ఇంకా నైట్ పిల్లలు పడుకోకపోయేసరికి పిల్లలను పట్టుకోవడం కానీ ఈ దోమలను కానీ చాలా చిరాకు వచ్చేదన్నమాట. మార్నింగ్ డ్యూటీకి వెళ్ళడానికి చాలా కష్టమయ్యేది. ఇక్కడ వచ్చేసి ఎలక్ట్రీషియన్ సెట్ చేస్తున్నారు.
ఇప్పుడైతే ఇన్వర్టర్ తీసుకున్నాం అనమాట. ఇది చూపిస్తాను. ఇది వచ్చేసి empty box, already set set చేయించడానికి అక్కడ ఎలక్ట్రీషియన్ మాత్రం తీసుకొచ్చారు మా హస్బెండ్. చూడండి, ఇదైతే తీసి చాలా రోజుల నుంచి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఎంత అంటే మామూలుగా కష్టపడలేదు. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో రైస్ పెట్టగానే కరెంట్ పోయేది, మళ్ళీ తీసి స్టవ్ మీద పెట్టేదాన్ని. అలా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఎదురైనాయి అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంతేనండి టాపిక్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.